చెప్పాను, మీరు కట్టుకుంటున్నారు, it's okay. ఎప్పుడు కూడా నేను అబ్జెక్ట్ చేయలేదు. పైనుండి వాటర్ వాడుకుంటే నష్టమా, కింద నుండి వాటర్ వాడుకుంటే నష్టమా అండి? ఇది సముద్రంలో పోయే నీళ్ళు వేస్ట్ అయ్యి సముద్రంలో పోతుంది. మీరు ఎక్కడ వాడుకుంటున్నారు? పైన. పైన నుంచి మీరు ఆ నీళ్లు వాడకపోతే ఎక్కడికి వస్తుంది? వీడికి వస్తుంది. ఎవరన్నా రేజ్ చేస్తే ఆ పాయింట్ రేజ్ చేస్తారు. నేను ఎప్పుడు రేజ్ చేయను. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ తెలుగు కమ్యూనిటీ ఎందుకు మనం ఇష్యూస్ చేసుకుంటున్నాం? అమికబుల్గా ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో సముద్రంలో పోయే నీళ్లు మీరు వాడుతున్నారు, వాడండి. దానికి చట్టబద్ధ కావాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూర్చొని మాట్లాడుకుందాం. అంతేగాని ఇష్యూ చేయడం ఎక్కడ లా లాజిక్ అంటున్నా నేను, అది కరెక్ట్ కాదు.
సార్, కేసీఆర్ ఆనాడు
పదిహేను వందల టీఎంసీ వాటర్ గోదావరి ఏపీ వద్దని రాసిస్తే మేము కూడా ఇవ్వడానికి
అదేమ్మా, ఎవరు ఎవరు ఎవరికెవరు రాసిస్తారు? కరెక్ట్ కాదు. ఆర్గ్యుమెంట్ ఏదైనా చేయొచ్చు. అంటే చట్టం కానీ న్యాయం కానీ అందరికీ సమానంగా ఉంటాయి. మనం మనం కొట్లాడుకుంటే వచ్చే లాభం ఏంటి? నేను ఎందుకు కొట్లాడలేదు? తెలంగాణ పైన ఎప్పుడైనా గొడవ పడ్డానా? వై? నా థీరీ ఒకటే, గొడవ పడితే ప్రజల్ని మభ్య పెడుతున్నాం మనం. మభ్యపెట్టి మోసం చేయడం లేకుంటే మభ్య పెట్టడం మనకు లాభం లేదు. ఓకే, ఆంధ్రప్రదేశ్ కోసం హైదరాబాద్ డెవలప్ చేశాను నేను, అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. బైఫర్కేషన్ అయ్యింది, తెలంగాణకి వెళ్ళింది. ఇప్పుడు ఇంకా నేను గొడవ పెట్టుకుందానికి వచ్చేటేంటి? కాబట్టి వాళ్ళే బాగుపడుతున్నారు. నా ఒక రాజకీయ నాయకుడిగా నేను చాలాసార్లు చెప్పాను, నాకు ఒక తృప్తి. ఏం తృప్తి? నేను క్రియేట్ చేసిన ఎకో సిస్టమ్ బాగా పనిచేసి సంపద సృష్టించి తెలుగు జాతి బాగుపడతా ఉంది. హైదరాబాద్ వల్ల డెబ్బై ఐదు పర్సెంట్ తెలంగాణకు ఆదాయం వస్తుంది. Seventy five percent income, sixty seven percent service sector, knowledge ఎకానమీలో ఎట్లొచ్చింది? ఆ రోజు చేసిన ఫౌండేషన్ ఇరవై ఐదేళ్ళలో వచ్చింది. Highest per capita income in the country Telangana even today. అదే మరి జిఎస్టిపిలో highest contribution G S T Telangana. Why? That is the economy I visualized, I created. ఈరోజు ఎప్పుడు కూడా నేను ఈ మాట మాట్లాడానా? కాదు. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, I'm very happy. ఒక రాజకీయ నాయకుడు ఏం కోరుకుంటాం? మన వల్ల లాభం పొందాలి, మనం చేసిన పని వల్ల ఫలితాలు వస్తే అది ఒక సాటిస్ఫాక్షన్. ఇక్కడ అమరావతి ఒకప్పుడు చెప్పేవాడు నేను, హైదరాబాద్ హైదరాబాద్ కట్టినప్పుడు నేను నాకు ఉద్యోగం కోసం కట్టానా? ఇక్కడ అమరావతి కట్టాం, కడితే నాకు ఉద్యోగం కోసం కడుతున్నావా? రేపు తరాలకి, భావి తరాలకి, భవిష్యత్తు కోసం.
సార్, మీరందరూ మనంతా తెలుగు వాళ్ళు, తెలుగు వాళ్ళు బాగోవాలని మీరు కోరుకుంటున్నారు.
నిన్న అఖిలపక్షం ఏర్పాటు చేసి బనక బనకచర్ల మీద అవసరమైతే పోరాటానికని రేవంత్ రెడ్డి.
నేను what I'm saying, పో పోరాటం అవసరం లేదు. వాళ్ళు కట్టే ప్రాజెక్టులు అన్నీ కట్టి నీళ్ళు ఇచ్చుకుంటే చాలు. వాళ్ళు ఎందుకు పోరాటాలు, దేనికోసం పోరాటం? మీరు కట్టండి ప్రాజెక్టులు, కట్టి నీళ్లు తీసుకోండి. ఎవరో తిన్నారు, గోదావరిలో నీళ్లు ఉన్నాయి, మీరు వాడుకోండి, ఇక్కడ వాడుకుంటారు. కృష్ణాలో ట్రిబ్యునల్ ఉంది, ఆ మాట నేను చెప్పాను. రేపు పోతాం, ఢిల్లీలో కూర్చుంటాం, మాట్లాడుకుంటాం. వాళ్ళు నేను అబ్జెక్ట్ చేస్తే కదా నిన్ను నువ్వు కట్టుకోవద్దని.
అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉంది కాబట్టి బీజేపీ ఎక్కువ ప్రాజెక్ట్స్ ఇస్తోంది, తె- తెలంగాణకి ఆ, ఓకే చేయడం లేదు అని కూడా అంటున్నారు.
సార్
ఆ మాట నేను అందుకే నేను ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉంటాను. డెఫినెట్గా ఏ గవర్నమెంట్ అయినా ఒక ఊర్లో ఓటేస్తే ఓటేసిన పని చేయమా? ఓటు వేయని వాళ్ళకి పని చేస్తామా? ఓటు వేయని వాళ్ళకి పని చేస్తే మనం ఓటు పని చేయడానికి మనకు ఓటు కావాలి కదా. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ వరకు ఎవరికైనా సరే ఒక ఓటు బ్యాంక్ కానీ కొన్ని ప్రాంతాలు ఓటు వేసినప్పుడు వాళ్ళకు ప్రియారిటీ ఇస్తారు. అట్లని చెప్పి నేను అన్నీ మీరే ఇవ్వాలని నేను ఎప్పుడు మాట్లాడడం లేదు. చాలామంది తెలియకుండా మాట్లాడుతున్నారు, నా మీ మనం సపోర్ట్ చేస్తున్నా కదా డిమాండ్ చేయాలి. నో, అది కరెక్ట్ అప్రోచ్ కాదు. నేను పదవుల కోసం కానీ ఇంకొకటి కానీ ఎప్పుడు చేయను.
సార్ బన
నేనేం చేస్తున్నానంటే మనం కష్టపడదాం, కేంద్రం నుంచి ఇప్పుడు సహకారం తీసుకుంటాం. మేము ప్రామిస్ చేసిందే డబుల్ ఇంజన్ సర్కార్. What do you mean by that? కేంద్రంలో రాష్ట్రంలో రెండు ప్రభ ప్రభుత్వాలు ఉంటే అభివృద్ధి సుజావుగా జరుగుతుంది, పవర్ఫుల్గా జరుగుతుంది కదా పెట్టాం, అదే చేస్తున్నాం మేడం. కాదా?
సార్, యోగాకు సంబంధించి అర్బనైజేషన్లో బాగుంది, రూరల్లో కూడా ఏమన్నా అరేంజ్మెంట్ ఉందా?
అన్ని ఊర్లో పెట్ట అన్ని ఊర్లో పెట్టాం. It is continuing all villages.
Sir బనకచర్లపై అంటే బీజేపీ మీతో భాగస్వామ్యంగా ఉంది సార్. అక్కడ తెలంగాణలోనేమో వ్యతిరేకంగా మాట్లాడుతుంది, ఇక్కడ
No, వ్యతిరేకంగా మాట్లాడలేదు వాళ్ళు కూడా. వాళ్ళు ఏమంటే ఇద్దరు ఎవరికి అన్యాయం జరగకుండా చేద్దామన్నారు. దాంట్లో నేను కూడా దగ్గర మాట్లాడుతున్నా, నేను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను ఇప్పుడు.
లేదు సార్.
కానీ సార్, మీరు ఎన్డీఏలో భాగస్వామి
ఎవరు ఎవరు మీరే అంటున్నారు, మీరు వాళ్ళు మాట్లాడినా కూడా మీరు మాట్లాడడం లేదు ఏంటి అంటున్నారు.
సార్, మీరు ఎన్డీఏ.
దానివల్ల లాభం ఏంటి? ఎవరికి లాభం? మన మనం మనము తిట్టుకుంటే కొంతమంది రాజకీయ నాయకులకి ఇదే కావాలనుకుంటున్నారు. వాళ్ళకేంటంటే పబ్బం గడుపుకోవడానికి. అది ఎవరికి కావాలంటున్నా? అందరం కలిసి రాష్ట్రాన్ని పోటీ పడి డెవలప్ చేద్దాం. తెలంగాణ నెంబర్.